నువ్వు ఏమిటో నీకు తెలిస్తే చాలు. మూర్ఖులకు వివరించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మంచికి చెడుకు విలువ తెలియని వాళ్ళకు వివరించిన వేస్టే. 100 కుక్కలు అరిచినా సింహం గర్జన ముందు దాని అరుపు తక్కువే అవుతుంది. 100 మంది నీ మీద 100 నిందలు వేసినా, 100 నిజాలు నిజం చేసినా నింద ఎప్పుడు నిజం కాదు. ఎంతమంది గట్టిగా అరిచి చెప్పినా నింద ఎప్పుడు నిజం కాదు. సుతి దెబ్బ తగలకుండా శిలి శిల్పం కాలేదు. అలాగే కష్టాలు తెలియకుండా నీ జీవితంలో ఏది కూడా దొరకదు. లైఫ్ అంటే ఒక ప్రయాణం. అందులో మంచి, చెడు, పాపం, పుణ్యం అన్నీ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మనం నివాంతరంగా సాగిపోతూ ఉండాలి. అదే మన జీవితం. మనం చూసే ప్రతి అమ్మాయి ప్రేమికురాలు కాలేదు. ప్రేమించే ప్రతి అమ్మాయి భార్య కాలేదు. భార్య అయిన ప్రతి అమ్మాయి అమ్మవ్వగలదు. సంస్కారం నేర్పని చదువు, సంతోషాన్నివ్వని సంపద ఉన్నా వేస్టే. జ్ఞానాన్ని ప్రసాదించని భక్తి నిరుపయోగం. నీ ఏకాగ్రతని పెంచుకుంటే నీ జీవితం సమకూరుతుంది. ఎందుకంటే అందులోనే జీవితం ఉంటుంది. నువ్వు కష్టాన్ని ఎదిరిస్తే నీ సంతోషం నీ వశం అవుతుంది. బాధ ఉన్నప్పుడే భవిష్యత్తు బాధ్యతగా మారుతుంది. సమస్య తలెత్తినప్పుడే నీ సామర్థ్యం బయటపడుతుంది. చిరునవ్వుతో సమస్యలను ఎదిరించు, సమస్యలను పరిష్కరించు.